అందరికీ నమస్కారం.
నమస్కారం.
Welcome back to my channel. Degree complete అయి ఖాళీగా ఉండి ప్రభుత్వ ఉద్యోగమే లక్ష్యంగా ఉన్న వాళ్ళు, కోచింగ్ తీసుకోలేక ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి తెలంగాణ బీసీ స్టడీ సర్కిల్ వాళ్ళు ఫ్రీగా కోచింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు.
వీడియోలో పూర్తి వివరాలు తెలుసుకుందాం. Free coaching program for foundation courses of group one, group two, group three, group four, R R B, S S C and banking recruitment. Application ఎవరైతే ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఉంటారో ఎస్సీ, ఎస్టీ, బీసీగా ఫ్రీగా కోచింగ్ ఇస్తున్నారు. మొత్తం ట్వెల్వ్ బీసీ స్టడీ సర్కిల్లో మొత్తం కోర్స్ డ్యూరేషన్ వచ్చేసి వన్ ఫిఫ్టీ డేస్ ఉంటుంది. Online application start from July sixteenth నుంచి, లాస్ట్ డేట్ ఆఫ్ ఆన్లైన్ అప్లికేషన్కి eleventh August. Display selected candidate list అనేది ఫోర్టీన్త్ ఆగస్ట్ రోజు డిస్ప్లే చేస్తారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది ఎయిటీన్త్ ఆగస్ట్ నుంచి ట్వంటీ ఫస్ట్ ఆగస్ట్ వరకు ఉంటుంది. Coaching starts from twenty fifth August. Minimum qualification degree. Eligibility criteria చూద్దాం. ఫ్యామిలీ ఇన్కమ్ అనేది రూరల్ ఏరియా అయితే వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్ ఉండాలి, అర్బన్లో అయితే టూ ల్యాక్స్ ఉండాలి. రిజర్వేషన్ ఉంటుంది as per the caste. Candidates must be upload S S C, inter, degree certificate, caste income certificate. అది ఫస్ట్ జూ ఫస్ట్ జనవరి ఫైవ్ తర్వాత తీసుకున్నదై ఉండాలి. ఆధార్ కార్డ్ కూడా అప్లోడ్ చేయాలి. కోర్స్కి అప్లై చేసుకున్న వాళ్ళు academic year two thousand twenty five twenty సిక్స్లో స్టూడెంట్ అయి ఉండకూడదు. ఎనీ అదర్ పోస్ట్లో వర్కింగ్ చేసే వాళ్ళు కూడా not eligible. ఇంతకుముందు ఎవరైనా ఫ్రీగా కోచింగ్ తీసుకున్న వాళ్ళు కూడా మళ్ళీ not eligible. వీళ్ళకి స్టైఫండ్ కూడా ఇస్తారు. Per month thousand rupees, five months ఇస్తారు. ఎవరిదైతే అటెండెన్స్ పర్సంటేజ్ సెవెంటీ ఫైవ్ ఉంటుందో వాళ్ళకి ప్రొవైడ్ చేస్తారు. మోడ్ ఆఫ్ సెలెక్షన్ వచ్చేసి ఇది డిగ్రీలో హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. Reservation and availability of seat in particular study circle మీద బేస్ చేసుకొని ఉంటుంది. మరిన్ని వివరాల కోసం అఫీషియల్ వెబ్సైట్ని చూడండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని ఎవరైనా దగ్గరలో ఉంటే స్టడీ సర్కిల్కి వెళ్ళి పూర్తి వివరాలు కనుక్కోండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది ఒక సపోర్టివ్గా ఉంటుంది. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేయండి.